C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. నేటి విద్యార్థుల భవిష్యత్తే రేపటి బంగారు తెలంగాణకు పునాదులు. కామన్ డైట్ మెనూ పత్రాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. మాతా శిశు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచన. ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం వల్లే విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడం లేదు. మాతా శిశు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించిన బీజేపీ నేతలు. నేటి విద్యార్థుల భవిష్యత్తే రేపటి బంగారు తెలంగాణకు పునాదులుగా మారుతాయని tandur MLA Buyyani Manohar Reddy అన్నారు. సంక్షేమ వసతి గృహాల్లో వసతులపై అధ్యయనం చేసే ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు మేరకు tandur పట్టణంలోని మైనార్టీ బాలికల రెసిడెన్షియల్ స్కూల్లో విద్యార్థులచే ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొని కామన్ డైట్ మెనూ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి భోజనాన్ని చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తుగా ప్రజాప్రభుత్వం భావిస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా విద్యార్థులపై పెట్టే ప్రతి పైసా ఖర్చు రేపటి బంగారు భవిష్యత్తుకు పెట్టుబడి లాంటిదని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారని గుర్తు చేశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విజయోత్సవాలను బాలల దినోత్సవం నవంబర్ 14న ప్రారంభించడం ప్రభుత్వానికి విద్యార్థులపై ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమని అన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణ నిర్మాణంలో విద్యార్థుల పాత్ర కీలకమని, వారు ఏ విధంగా ఆలోచిస్తారో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి విద్యార్థులచే మాక్ అసెంబ్లీ నిర్వహించి మాట్లాడడం జరిగిందని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని బడ్జెట్లో భారీ మొత్తంలో 7% పైగా నిధులు కేటాయించడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో విద్యార్థుల పట్ల కుల మతాల తారతమ్యం లేకుండా గురుకుల పాఠశాలలు అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకువచ్చే ప్రయత్నంలో భాగంగా ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారని తెలిపారు. వీటి నిర్మాణం కోసం ఒక్క ఏడాదిలోనే రూపాయలు 5,000 కోట్లు ఖర్చు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. tandur లో కూడా ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేయబోతున్నట్లు చెప్పడానికి సంతోషంగా ఉందని అన్నారు. విద్యార్థులకు వసతులు కల్పించడమే కాకుండా నాణ్యమైన విద్య అందించే దిశగా మెగా డిఎస్సి ద్వారా రాష్ట్రంలో 11,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం జరిగిందని, పారదర్శకంగా ఉపాధ్యాయ బదిలీలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఏడాది కాలంలోనే విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు రావడంతో ప్రభుత్వంపై వస్తున్న ఆదరణను చూసి కొన్ని దుష్టశక్తులు విద్యార్థులను, ప్రజలను తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో రోజుకో కొత్త డ్రామాకు తెరలేపుతున్నారని మండిపడ్డారు. తప్పుడు ప్రచారాన్ని నమ్మవద్దని తెలిపారు.
Okay, ready sir.
Thank you sir, thank you very much sir.
Live ఏం కాదు. Complete live.
Sir, sir, ఇది స్పేస్ పెట్టుకుంటారు.
పర్ఫెక్ట్ ఉంది. ఎంత అవుతుంది అమౌంట్ కనెక్షన్? ఎందుకు అనుమతులు మనకు ఇవ్వలేము ఇంటర్నెట్ కనెక్షన్?
ఇది ఇస్తున్నారు సార్. అంటే ఇది యూపీఎస్ లేనందుకు మనం డైరెక్ట్ తీసుకోవట్లేదు సార్. డైరెక్ట్గా అంటే దీనిపైన చేయదు. బట్ ఇంటర్నెట్ కనెక్షన్ అంటే యూపీఎస్
పక్కన
పెట్టిస్తాం.
అది కూడా పెట్టేసి ఎంత రోజు ఎంత టైం పడుతుంది?
డైలీ వీక్లీ ఒక క్లాస్ ఉంటుంది సార్.
ఏ క్లాస్ నుంచి తీసుకుంటున్నారు?
Fifth to
ప్రతి ఒక్కరికి ఒక రోజు ఇస్తారా? ఒక 1 అవర్?
1 hour. Each క్లాస్లో 40 మెంబర్స్ ఉంటారు. ఈచ్ సెక్షన్లో 40 మెంబర్స్ ఉంటారు.
సిస్టమ్స్ ఎన్ని ఉన్నాయి మొత్తం?
40 ఉన్నాయి sir. At a time 40 members.
1 hour work చేస్తారు.
1 hour, one period time.
ఎన్ని రోజులైంది సిస్టమ్ పెట్టి మీరు?
ఇది 2 years back.
ఎన్ని రోజులతో కనిపిస్తుంది? ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందా సిస్టమ్? తర్వాత కొంచెం పిల్లల లోపల అవేర్నెస్ ఏమైనా పెరిగిందా సిస్టమ్ ఏం చేసినాక?
ఇంట్రెస్ట్ డెవలప్ అయింది సార్.
డెవలప్ అయిందా?
డెవలప్ అయింది.
చికెన్ ఎన్ని రోజులు పెడతారు వారం?
ఒక మంచి చక్కటి వాతావరణంలో ఒక డిసిప్లిన్ మారుపేరుగా ఈ లోపల కాలు పెట్టినప్పుడే ఒక దేవాలయం, ఒక జనరల్గా మనం ఒక టెంపుల్ పోయినప్పుడు ఏ విధంగా ప్రశాంతత కలుగుతుందో, వాస్తవంగా ఒక మంచి వాతావరణం కల్పించినందుకు మేనేజ్మెంట్ కానివ్వండి, హాస్టల్ వార్డెన్ కానివ్వండి, ప్రిన్సిపల్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, మరొకసారి వారికి thanks కూడా చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మిమ్మల్ని ఆదర్శంగా కూడా తీసుకొని ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు రోజు 18 గంటలు కష్టపడతా ఉన్నారు. తెలంగాణ బాగుండాలా, తెలంగాణలో చదువుకున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా బాగుండాలని చెప్పి గత 10-15 సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా కాస్మెటిక్ ఛార్జెస్ కానీ మెస్ ఛార్జెస్ కానీ మాటలే మాట్లాడినా కానీ మన దగ్గరకు వచ్చి పెంచినటువంటి ఎన్నో మాటలు మాట్లాడారు. కేజీ టు పీజీ అన్నాం, ఇంటికి ఒకటి ఏదో చెప్పిన మాటల దగ్గర పోవద్దు, కానీ మాటల వరకే పరిమితం ఉన్నది. కానీ మీ అందరూ కూడా తెలుసు, 14th November Jawaharlal Nehru birthday రోజే ఇదంతా కూడా మీకు అనౌన్స్ చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఎందుకంటే విద్యార్థుల పైన ఎంత ఖర్చు పెట్టినా అది వృధా పోదు. ఎందుకంటే రేపటి పెద్ద తెలంగాణకు ఒక పెద్ద అసెట్. మీ పైన ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టింటే మీరు ప్రయోజకులు అయితే తెలంగాణకు ఒక మంచి ఇంజనీర్స్ కావచ్చు, ఒక మంచి కలెక్టర్స్ కావచ్చు. ఇప్పుడే చెప్పింది మా ఒక పైలట్ అవుతానని చెప్పి, చాలా గర్వించదగ్గటువంటి విషయం. ఒక డాక్టర్ అవుతానని చెప్పి ఇంకా అనేకమైనటువంటి మీ కోరికలు, మీ గోళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు మీ పైన ఎన్ని ఆశలు పేరెంట్స్, మీ పేరెంట్స్ పెట్టుకున్నారో, తల్లిదండ్రులు పెట్టుకున్నారో ఖచ్చితంగా మీరు ప్రూవ్ చేస్తారని చెప్పి కూడా మీ డిసిప్లిన్ కానీ మీ చూస్తుంటే అర్థమవుతా ఉన్నది. తప్పకుండా నేను మేనేజ్మెంట్ కూడా ఇంకా కూడా మా తరఫు నుంచి ఏం కావాలో ఖచ్చితంగా మా హనుమంతరావు గారు కూడా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ఎందుకంటే ప్రోగ్రామ్ పెట్టినప్పుడు కూడా చెప్తా ఉంటాడు, చాలా బాగుంది సార్ ఇక్కడ, మేము కూడా రెగ్యులర్గా అటెండ్ చేస్తూ ఉంటాము. ఒక డిసిప్లిన్ అంటే ఒక హాస్టల్, ఒక ట్రస్ట్ అంటే ఈ విధంగా ఒక హాస్టల్ ఇట్లా ఉండాలి, స్కూల్ అంటే ఈ విధంగా ఉండాలా అని చెప్పి చాలా బాగా చెప్తా ఉంటాడు. చెప్పిన దాని కొద్ది కూడా ఇక్కడ వచ్చి చూస్తుంటే చాలా మంచిగా కనిపిస్తుంది. దయచేసి దీన్ని ఇదే టీమ్ స్పిరిట్గా ముందుకు తీసుకెళ్ళి రేపు గౌరవ ముఖ్యమంత్రి మీ పైన ఏదైతే ఆశలు పెట్టుకున్నారో దానికి రెట్టింపుగా తీసుకురావాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ దాదాపు ఒక 200 కోట్లతోని మన దగ్గరనే ఇక్కడనే నిర్మించబోతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇది చూస్తూ ఉంటే ఒక కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఈరోజు సైన్స్ ల్యాబే కానివ్వండి, కెమిస్ట్రీ ల్యాబే కానివ్వండి, బ్యాటరీ ల్యాబే కానివ్వండి, చాలా బాగుంది. అంటే మనం ఎన్ని సమకూర్చినా అదొక సిస్టమ్ పెట్టుకోవడానికి కూడా ఉంటే చాలా మంది ఇవన్నీ కూడా పరికరాలు గవర్నమెంట్ సమకూర్చినా కానీ కరెక్ట్ యూటిలైజేషన్ లేదు. అక్కడ మాత్రం 100% దాంట్లో టీచర్స్తో పాటు స్టూడెంట్స్ కూడా ఇంట్రెస్ట్ చూపించినప్పుడే ఆ కళ సాకారం అవుతుంది. 100% ఇక్కడ అన్ని కూడా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, దాంట్లో ఎలాంటి అనుమానం కూడా లేదు. ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ మాత్రము మన ముఖ్యమంత్రి గారు తాండూరుకు వచ్చినా కానీ, ఏ మినిస్టర్ గారు తాండూరుకు వచ్చినా కానీ నేను ఇక్కడికి వాళ్ళని విజిట్ చేయించి మా పిల్లలు ఈ విధంగా, మా స్టూడెంట్స్ ఈ విధంగా ఉన్నారు, ఇంత డిసిప్లిన్గా ఉన్నారని చెప్పి కూడా వారికి కళ్ళ చూపిస్తానని చెప్పి కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. తాండూరుకి మన ముఖ్యమంత్రి వస్తే కూడా ఫస్ట్ మీ దగ్గరికి తీసుకొస్తా, దాంట్లో నాకు సందేహం లేదు. వారి సహకారంతోనే ఈరోజు ఒక మంచి స్కూల్ని తాండూరులో మనం అతి త్వరలోనే ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒక 200 కోట్లతోని ఒక కార్పొరేట్ స్కూల్కు ధీటుగా, ఎందుకంటే బీద బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి ఈ రిమోట్ ఏరియాని మనం ముందే చెప్పినాం ఎలక్షన్స్ ముందే, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే బాధ్యత మనకున్న ఖచ్చితంగా చేయాలా. ఎక్కడ పోయినా వాళ్ళు ఎందుకంటే రెక్కాడితేనే కానీ డొక్కాడినటువంటి గ్రామాలు ఇక్కడ ఉన్నాయి. నేను దగ్గర నుండి చూసిన పాపం వాళ్ళు పనిచేస్తేనే కానీ పూట గడవదు. వాళ్ళకు ఒక మన క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చినట్లయితే ఆ పిల్లల బాగుపడడం వాళ్ళకు పెద్ద సంపద అవుతుంది.
ఎందుకంటే ఈరోజు మా తల్లిదండ్రులకు మీకు ఒక ఆస్తులు సంపాదించాల్సిన అవసరం లేదు. మీకు ఒక మంచి జ్ఞానాన్ని సంపాదించిస్తే వాళ్ళకి అదే పెద్ద అసెట్ కనుక ఒక మంచి మీకు జ్ఞానాన్ని ఇవ్వడానికి నా వంతుగా నేను ఖచ్చితంగా మీకు tandur నియోజకవర్గంలో ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. సేమ్ టైం ఎందుకంటే ఈరోజు పీజీలు చేస్తున్న వాళ్ళని చూస్తా ఉన్నాం, డిగ్రీలు చేస్తా ఉన్న వాళ్ళని చూస్తా ఉన్నాం, చేసి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ విధంగా అయితే బాగుండదు, ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని మనం స్థాపించుకుందాం. గతంలో ఒక ఉస్మానియా యూనివర్సిటీ ఏ విధంగా అయితే ఉన్నదో, ఒక కాకతీయ యూనివర్సిటీ ఏ విధంగా అయితే ఉన్నదో, ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ చేస్తే రేపు రాబోయే తరానికి బాగుంటుంది. దాంట్లో భాగంగానే మన తాండూరులో కూడా గతంలో మనం ఒక IT చేస్తే ఖచ్చితంగా జాబ్ వచ్చే సోర్సెస్ ఉంటుండే, కానీ ఇప్పుడు లేదు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది. ఐటీఐ చేసిన వాళ్ళని ఎక్కువ కూడా తీసుకోవట్లేదు. అప్పుడున్నటువంటి బీడీఎల్ కానీ పిహెచ్ఎల్ కానీ అన్ని బంద్ అయిపోయింది. సిస్టమ్ పెరిగింది. ఇప్పుడు మీరు చూపించినట్టు ఇప్పుడు సిస్టమ్ అంతా కూడా ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్కి కానివ్వండి, వాట్సాప్ కానీ ఎట్లా ఏ విధంగా అవుతుందో సిస్టమ్ పెరిగి అంత న్యూ టెక్నాలజీకి వెళ్ళింది. దాంట్లో భాగంగానే మన తాండూరులో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా ఇక్కడే డబుల్ బెడ్రూమ్ పక్కనే మీ దగ్గరనే వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఖచ్చితంగా నీకు ఈ academic year, next academic year ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతా ఉన్నది. దాంట్లో ఇంటర్మీడియట్ చదివిన తర్వాత కానివ్వండి, డిగ్రీ చదివిన తర్వాత కానివ్వండి, అయిపోయిన తర్వాత మీరు దాంట్లో ఒక 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా జాబ్ ఇప్పించే.
వికారాబాద్ జిల్లా tandur పట్టణం షాయిపూర్లోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల వసతి గృహంలో భోజనం వికటించి విద్యార్థులకు అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. గత 3 రోజులుగా పాఠశాలలోనే వైద్యులు, సిబ్బంది విద్యార్థులకు చికిత్స అందించారు. అయితే విద్యార్థులు కోలుకోకపోవడంతో శుక్రవారం రాత్రి 9 మంది విద్యార్థులను తాండూరులోని మాతా శిశు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. శనివారం tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాతా శిశు ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులను పరామర్శించారు. విద్యార్థులకు అందుతున్న వైద్య సేవల గురించి వైద్య సిబ్బందితో ఆరా తీశారు. గత 4 రోజులుగా తమ పిల్లలు అనారోగ్యంతో బాధపడుతున్నా మెరుగైన వైద్య సేవలు అందించడం లేదంటూ తల్లిదండ్రులు ఎమ్మెల్యే ముందు ఆవేదన వెళ్లబోసుకున్నారు. ఈ విషయంపై ఎమ్మెల్యే విద్యార్థులు త్వరగా కోలుకునేలా మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు.
తిన్నావమ్మా? ఎట్లుంది? ఎట్లా ఉంది?
తిన్నాను.
సార్ ఇన్ని దినాలు 5-5 దినాలు అవుతుంది సార్. మాకు అక్కడ సంసారం ఏమవుతుంది సార్? ఇక్కడ మేము ఈడ కూర్చున్నాం, మా పిల్లలు ఇంత ఇంత ఇడిచి వచ్చినాం. మేము ఏం చేయాలి? మేము వాళ్ళ తిండి ఎట్లా, మా తిండి ఎట్లా, మా సంసారం పరిస్థితి. మేము అప్పు వాళ్ళం, మాకు అప్పు ఒక లక్ష లక్షలు ఉన్నాయి. అప్పు అని ఎట్లా తెరవాలి మేము? అట్లా అయితే పరిస్థితి ఎక్కడి నుంచి తెరవాలి? మేము బతకని పోతే ఇట్లా పరిస్థితి వచ్చింది. ఈడ వచ్చి మేము కూర్చుంటే మాకు బతుకు ఎక్కడి నుంచి వస్తుంది?
అమ్మా, ఇప్పుడు ఏంటి పరిస్థితి?
కానీ ఇట్లా ఎందుకు అవుతుంది అదే అర్థం కాకొచ్చింది మాకు. కొద్ది కొద్ది సేపట్లో ఎన్ని రోజులు అయింది సార్?
డాక్టర్ తీసుకెళ్ళాలి.
5-5 రోజులు అయింది. మంగళవారం నుంచి ఇక్కడ కూర్చున్నాం. మాకు
జ్వరం వచ్చినప్పుడు 4 రోజులు అవుతుంది కదా. ఏం పేరు నీ పేరు?
సోనిబాయ్ అక్కడ ముదాయిపేట, తెగలగడ్డ తాండా ముదాయిపేట.
ఎవరు? ముద్దాయిపేటనా? చదువుతా. అయితే ప్లేటెడ్ ఫుడ్ ఇస్తే మన వైరస్
ఏఎన్ఎం గారు.
నార్మల్ అందరూ ఉంది పరిస్థితి.
ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం వల్లే వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడం లేదని బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు అన్నారు. tandur పట్టణంలోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి అస్వస్థతకు గురైన మాతా శిశు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను శనివారం మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ తో కలిసి పరామర్శించారు. జరిగిన ఘటనపై విద్యార్థులు తల్లిదండ్రులతో మాట్లాడారు. ఆసుపత్రిలో అందిస్తున్న చికిత్సపై ఆరా తీశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం వల్లే విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడం లేదని విమర్శించారు. తాండూరులోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల వసతి గృహంలో చోటు చేసుకున్న సంఘటన బాధాకరమని, ప్రభుత్వ నిర్లక్ష్యంతో విద్యార్థులు తల్లిదండ్రులు ఇబ్బందుల పాలవుతున్నారని అన్నారు. ప్రభుత్వం వెంటనే రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వసతి గృహాలపై ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గాజుల శాంతకుమార్, బాలి శివకుమార్, విజయభాస్కర్, కృష్ణ ముదిరాజ్, బండారం భద్రేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
సేమ్ క్లాస్ మీరంతా?
6th 7th.
బాగుందా ఇప్పుడు?
ఎవరు?
ముదాయిపేట సార్, తెగలగడ్డ తాండా.
ఎప్పుడు వచ్చిందమ్మా రాత్రి?
లేదు సార్, 5 దినాలు అవుతుంది. మంగళవారం వచ్చింది, మంగళవారం నుంచి ఇక్కడనే ఉన్నాం మేము.
మంచిగా ట్రీట్మెంట్ మంచిగా ఇస్తారా?
ఇస్తుండ్రు.
సారు ఎమ్మెల్సీ, బీజేపీ ఎమ్మెల్సీ, మీది ఇట్లా అయిందని చెప్పేసి చూడనీకి వచ్చారు.
అదే ఇప్పుడు కొద్దిగా తగ్గుతుంది సార్, కొద్దిసేపట్లో మంచిగా ఉంటుండ్రు పిల్లలు, కొద్దిసేపట్లో వస్తుంది అని చెప్తుండ్రు వాళ్ళు. అదే అర్థం కాకొచ్చింది మాకెందుకు అట్లా.
మళ్ళీ అన్నం పప్పు తింటే వామిటింగ్స్ మళ్ళీ ఎక్కువ అవుతున్నాయి సార్.
అది ఇన్ఫెక్టివ్ డైరియా అండి.
ఒక్కసారి.
యాంటీబయాటిక్స్ నడుస్తుంది, కొంచెం టైం పడుతుంది ఏదైనా. అందరికి స్కాన్స్ అవన్నీ చేసాము, అంత నార్మల్గానే ఉంది, దేంట్లో ఏం ప్రాబ్లం లేదు.
అంటే వాళ్ళు చెప్తున్న రీజన్ ఫుడ్ తిరిగి మళ్ళీ అప్పుడే ఏదో ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు మనకి జలుబైనా మందులు వాడినా 5 డేస్ ఉంటుంది కదండి, సేమ్ ఇది కూడా ఉంది.
అవును.
యాంటీబయాటిక్స్ ఇస్తే అట్లీస్ట్ అది ఇచ్చినా టైం పడుతుంది, అట్లీస్ట్ 40 అయింది అది.
యాంటీబయాటిక్ అంటే యాంటీబయాటిక్ ఐవి. ఏం పేరమ్మా? చెప్పారు అది
5 డేస్ పడుతుంది.
పిల్లలు కదా కొద్దిగా.
కొంచెం యాంగ్జైటీ.
అవును, అబ్బాయి ఉంటారు. ఇది ఫుడ్ వల్ల ఫుడ్ పాయిజనింగ్.
అంటే ఇప్పుడున్న 9 మెంబర్స్ అయితే ఒక 5 మెంబర్స్కి చిరుతిండి బయట తినడం వల్ల వచ్చింది సార్. అది ఇక్కడ జరిగిన ఇష్యూకి సంబంధం లేదు. ఒక విద్యార్థి మాత్రం
అది ఏదో దాన్ని సప్లైలోనే ఉంటుంది అంతా. మంచి పౌష్టికంగా ఇది తీసుకోవాలి.
యాక్చువల్లీ ఏంటంటే కలెక్టర్ గారు విజిట్ చేసి ఎక్కడెక్కడ హాస్టల్ నీట్గా లేవో నాకు రిపోర్ట్ చేయండి అని చెప్పారు. అంతకుముందు మన డాక్టర్ గారు పంపించేసి ఇక్కడ అదే హాస్టల్ ఏం జరిగిందో అక్కడ నీట్గా లేదని చెప్పేసి సార్కి రిపోర్ట్ ఇచ్చారు సాయంత్రము. అదే రోజు నైట్ ఇన్సిడెంట్ అయింది. Most unfortunate. Right.
తాండూరులో ఎస్టీ మహిళా శిశుల ఆడపిల్లల హాస్టల్లో గత కొన్ని రోజుల క్రితము అక్కడ కంటామినేటెడ్ ఫుడ్ వల్ల పిల్లలు అస్వస్థతకు గురై చాలామంది పిల్లలకు వాంతులు, జ్వరాలు, విరోచనాలు ఇటువంటి కంప్లైంట్స్తోని వాళ్ళని హాస్పిటల్లో ఇక్కడ చేరడం జరిగింది. ఈరోజు తాండూరులో మాతా శిశు హాస్పిటల్లో ఇక్కడ ఇప్పుడు 9 మంది ఇంకా శిశువులు, ట్రైబల్ పిల్లలు ఇక్కడ చికిత్స పొందుతున్నారు. అయితే దీనికి కారణము ఆ రోజు వీళ్లకు సేవించినటువంటి ఒక బ్రేక్ఫాస్ట్ ఫుడ్, అది బియ్యము పప్పుతో కలిపి కిచిడి అని చెప్పి పిల్లలు అంటున్నారు. మరి నాణ్యమైనటువంటి ఒక ఫుడ్ని పిల్లలకు అందించాలని చెప్పేసి కూడా గతంలో అనేక సార్లు ప్రభుత్వం చెప్పారు. కానీ ట్రైబల్ హాస్టల్లో కానీ బీసీ హాస్టల్లో కానీ ఇటువంటి హాస్టల్లో మంచి నాణ్యమైనటువంటి బియ్యం కానీ పప్పులు కానీ కూరగాయలు కానీ పిల్లలకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం వల్ల కానివ్వండి, లేకుంటే అధికారుల నిర్లక్ష్యం వల్ల కానీ వాళ్లకు నాణ్యమైనటువంటి మంచి పౌష్టిక ఆహారాన్ని ప్రభుత్వాలు కానీ అక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్స్ కానీ అందించలేకపోతున్నారు. మరి ఈ యొక్క కారణం వల్ల పిల్లలు అస్వస్థతని ఈరోజు వాళ్ళ ఘోష చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పక్కన ఉండి ఏడుస్తూ ఉన్నారు. మరి 5 రోజులు అయింది, ఇంకా ఇక్కడ చికిత్స పొందుతూ ఉన్నారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ హాస్టల్కు, ఎస్టీ హాస్టల్కు, బీసీ హాస్టల్కు ఒక కమిటీ వేసి వాళ్ళకు మంచి హైజీనిక్ ఫుడ్, ఒక ప్రోటీన్స్ పౌష్టికమైనటువంటి ఫుడ్, ఈ ఆహారాన్ని అందించేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. చౌక ఒక ఆహారంతో వారి యొక్క ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఎవరు కొంటున్నారు, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎవరు వార్డెన్లు, ఎవరు ఇవన్నీ కూడా కుకింగ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ ఎవరికి ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ఆలోచించి వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా. ఇది ఒకటి ఏదో తాండూరులో జరిగిన ఇన్సిడెంట్ కాదు, ఇటు హాస్టల్స్ కూడా మనం చూస్తున్నాం. గతంలో ఐఐటి, ట్రిపుల్ ఐఐటి బాసరలో మనం చూసినాం. అనేకమైన హాస్టల్స్ మనం చూస్తున్నాం ప్రభుత్వ హాస్టల్లో. ఎందుకు ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి కూడా నేను అడుగుతూ పిల్లలు తొందరగా కోలుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ హాస్పిటల్లో చికిత్స బాగా జరుగుతుంది, లేదని కాదు, కానీ దీనికి ఇటువంటి ఒక సంఘటన జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.